ధనుష్, నాగార్జున, రష్మిక మందన్న ప్రధాన పాత్రల్లో శేఖర్ కమ్ముల దర్శకత్వంలో రూపొందిన కుబేర చిత్రం జూన్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ చిత్రంపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. సెన్సార్ ఫార్మాలిటీలు పూర్తి చేసుకున్న ఈ చిత్రానికి యుఏ సర్టిఫికేట్ లభించింది. సెన్సార్ సభ్యుల నుండి వచ్చిన ప్రారంభ సమీక్షలు ఈ చిత్రంపై అంచనాలను మరింత పెంచుతున్నాయి. అమెరికాలో ప్రీమియర్ షోలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. అక్కడ సినిమా చూసిన అభిమానులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. సినిమా ఎలా ఉందో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. కుబేర ప్రారంభ సమీక్షలో ఏముంది? కుబేర చిత్రం దాదాపు మూడు గంటల ఒకటి నిమిషం నిడివితో వస్తుంది. ఇటీవలి కాలంలో ఇంత ఎక్కువ రన్ టైం ఉన్న చిత్రాలను చూడటం చాలా అరుదు. అయితే ఈ చిత్రం కంటెంట్ బాగుందని, రన్ టైం పెద్ద సమస్య కాదని సెన్సార్ సభ్యులు అభిప్రాయపడుతున్నట్లు తెలుస్తోంది. ఈ చిత్రంలోని భావోద్వేగ సన్నివేశాలు చాలా బాగా వర్కౌట్ అయ్యాయని, ఇది శేఖర్ కమ్ముల కెరీర్లో అత్యుత్తమ చిత్రాలలో ఒకటిగా నిలుస్తుందని చెబుతున్నారు. నటీనటుల నటన మరియు ఇతర ముఖ్యాంశాలు. బిచ్చగాడిగా ధనుష్ నటన ఈ చిత్రానికి హైలైట్ అని సెన్సార్ వర్గాలు చెబుతున్నాయి. మరియు ఈ చిత్రం విడుదలైన తర్వాత అందరూ అతని నటన గురించి మాట్లాడుకుంటారు. ధనుష్ పాత్రను శేఖర్ కమ్ముల చిత్రీకరించిన విధానం మంత్రముగ్ధులను చేస్తుంది. కింగ్ నాగార్జున ఈ చిత్రానికి ప్రత్యేక ఆకర్షణ మరియు ధనుష్తో పోటీగా నటించారు. కుబేరా లో రష్మిక తన కెరీర్లో మరపురాని పాత్రను పోషించిందని సమాచారం. దేవిశ్రీ ప్రసాద్ అందించిన సంగీతం ఈ చిత్రానికి పెద్ద ప్లస్ అని, టీజర్ మరియు ట్రైలర్లోనే బ్యాక్ గ్రౌండ్ స్కోర్ ఆకట్టుకుంటుందని చెబుతున్నారు. నికేత్ బొమ్మిరెడ్డి సినిమాటోగ్రఫీ మరియు నిర్మాణ విలువలు అద్భుతంగా ఉన్నాయని ప్రశంసలు అందుకుంటున్నారు. కొన్ని లాగ్స్ ఉన్నాయి, కానీ క్లైమాక్స్ అద్భుతంగా ఉంది. రెండవ భాగకి క్లైమాక్స్లోని చివరి పదిహేను నిమిషాల డ్రామా అన్ని లోపాలను భర్తీ చేస్తుందని సెన్సార్ సమీక్ష పేర్కొంది. కుబేర సినిమా ఒక బిచ్చగాడు, కోటీశ్వరుడు, మధ్యతరగతి వ్యక్తి జీవితంలో ఆశ కోల్పోయిన అమ్మాయి చుట్టూ తిరిగే కథ అని తెలుస్తోంది. మొత్తం మీద ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుందని చిత్ర యూనిట్ నమ్మకంగా ఉంది.
Ready to meet your new favorite monkey? Subscribe to the Kothimama channel, where Kothimama, our clever monkey friend, brings giggles, catchy rhymes, and cool lessons right to your screen. We've got bright colors, fun songs, and stories in Telugu that your little one.